దేవుడు ఇచ్చేటువంటి వాళ్ళను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఇస్తూ ఉన్నారో, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రికలో మనం గమనించాం. రెండో పత్రిక మనం గమనించేటప్పుడు 9వ అధ్యాయము 7వ వచనము ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. సనుక్కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. సనుక్కొనకయు బలవంతంగా కాకయు, సనుగులొద్దు, బలవంతం వద్దు. నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వు. ఒకసారి ఒక ఆయన నేనేం ఇవ్వాలనుకోవట్లేదు అన్నాడు. ఏం ఇవ్వాలనుకోకపోతే నువ్వు ఇవ్వద్దు, దయచేసి ఇవ్వద్దు. ఎందుకంటే నువ్వు బలవంతంగా గనక ఇస్తే ఆ బలవంతంగా ఇచ్చిన దానివల్ల నీకు 1% కూడా ఉపయోగం ఉండదు. అది నువ్వు విత్తుకున్నట్టు కాదు. కాబట్టి నీకు ఎప్పుడైతే నీకు ఇవ్వాలని అనిపించిందో, అది కూడా ఎంత ఇవ్వాలనిపించిందో అంతే ఇవ్వు. ఎవరి కొరకో వాళ్ళు 1000 ఇచ్చారు, వీళ్ళు 5000 ఇచ్చారు, వాళ్ళు 10,000 ఇచ్చారని నువ్వు ఇవ్వద్దు. నీకెంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వు. మరొక విషయం ఏమిటి అంటే, మనం గొప్పల కోసమో లేకపోతే శిలాఫలకాల మీద చెక్కిస్తారనో ఇవ్వకపోతే బాగోదనో నువ్వు ఇవ్వద్దు. ఎందుకంటే అలా గనక నువ్వు బలవంతంగా ఇస్తే, నువ్వు సనుక్కుంటా గనక ఇస్తే నువ్వు దేవుడు చెప్పినట్లుగా ఇవ్వలేదు. అందువల్ల దేవుడు చెప్పినటువంటి దీవెన నీకు రాదు. కాబట్టి నువ్వు దేవుడు చెప్పినట్లుగా ఇచ్చినప్పుడు మాత్రమే దేవుడు చెప్పినటువంటి దీవెన ఆయన నీకు రిటర్న్ ఇస్తాడు. ఒకవేళ నువ్వు సనుక్కుంటా బలవంతంగా ఇచ్చినట్లయితే నీకు దేవుని దగ్గర నుంచి ఏ విధమైన దీవెన ఉండదు. సనుక్కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు, ఇక్కడ మరలా చెప్తున్నాడు చూడండి, ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వలెను. ప్రతివాడు ఇవ్వాలి, హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వాలి, సనుక్కోకుండా ఇవ్వాలి, బలవంతంగా కాకుండా ఇవ్వాలి. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించు. ఎంతమంది అయినా ఇవ్వనివ్వండి, దేవుడు ఎవరిని ప్రేమిస్తాడంటే ఉత్సాహముగా ఇచ్చే వాళ్ళని ప్రేమిస్తాడు.